శ్రీ గురుభ్యో నమః. ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత లీల అధ్యాయం 3. అవధూత లీలలు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పసిపిల్లలు, పిచ్చివారు, పిశాచుల వలె మహనీయులు ఉంటారని ఆదిశంకరులు సెలవిచ్చారు. పూర్ణపురుషులైన శ్రీ స్వామివారి వంటి మహనీయుల చర్యలకు ఏదో ఒక బలవత్తరమైన కారణం ఉంటుంది. ఆ కారణం మనకు అర్థం కాక వారిని పిచ్చివారని భ్రమిస్తాము. మన దృష్టిలో అర్ధరహితమైన ఇలాంటి చర్యల ద్వారా వారు భక్తరక్షణ గావించారని కొద్ది కాలం తర్వాత ఆయా భక్తులు వివరించినప్పుడు మనకు తెలుస్తుంది. అలా వివరించబడని అనేక లీలలు మనం ఇచ్చట చూస్తాము. ఒకరోజు శ్రీ స్వామివారు మంటలు మంటలు ఆర్పండయ్యా, నీళ్లు పోయండి అని అరుస్తూ డేగపూడి రామాలయం మీద గోడల మీద ఎన్నో బిందెల నీళ్లు పోయించారు. మంటలు చల్లారాయి స్వామి, ఇక ఆపండి అంటే, లేదయ్యా ఇంకా పోయాలా పోయండి అని చాలాసేపు మందిరం పైన కూడా నీళ్లు పోయించారు. తన మహిమను అతి గోప్యంగా ఉంచే శ్రీ స్వామివారు ఏ భక్తులను అగ్ని ప్రమాదం నుండి ఎక్కడ కాపాడుతున్నారో మనకు చెబుతారా? ఒకప్పుడు శ్రీ స్వామివారికి కాళ్ళు చేతులు ఒళ్ళు కాలింది. కారణమేమో ఎవరికీ తెలియలేదు. వారికి అప్పుడప్పుడు మూర్ఛవలే వచ్చేది. రాత్రిపూట ఆ మూర్ఛ వచ్చి మంటలో పడి కాలిందనుకున్నారు భక్తులు. భక్తులెవరో మంటల్లో చిక్కుకుంటే సాయిబాబా వలె వారిని రక్షించడంలో తమ శరీరాన్ని కాల్చుకున్నారనుకున్నారు మరికొందరు. స్వామి ఎందుకు కాలింది అంటే, అయ్యా పైవాళ్ళు వచ్చి ద్రావకం పోసిపోయారయ్యా అన్నారు. మోకాళ్లకున్న గాయాలు మానుతుంటే కలబంద ముళ్ళుతో ఆ చెక్కు పెరికేస్తే మరలా రక్తం కారేది. మరలా మరలా చెక్కు కడుతుంటే తిరిగి అలాగే చేసేవారు శ్రీ స్వామివారు. ఇలా 3 నెలల వరకు చేశారు. ఎక్కువగా కాలిన కుడి భుజానికి డాక్టరు కట్టుకట్టబోతే శ్రీ స్వామివారు ఒప్పుకోలేదు. భక్తులు బలవంతంగా మందు వేసి కట్టుకట్టారు. శ్రీ స్వామివారు అందరినీ ఏమార్చి ఆ కట్లను పేనా కత్తితో కోసేవారు. కత్తి తీసుకుంటే ఇచ్చిందాకా గొడవ చేశారు. భక్తులు కాపలా కాశారు. 2 రాత్రుళ్ళు కట్టు తీయనీయలేదు. మూడవ రాత్రి కాపలా ఉన్న సేవకుడు నిద్ర తూగాడు. శ్రీ స్వామివారు కట్టు కోసేశారు. ఆ పుండుపైనున్న 2 అంగుళాల పుసికందును కోసి ఒక ముంత మీద పడేశారు. శ్రీ స్వామివారి గాయం రక్తం కారుతున్నది. సేవకుడు లేచి లబోదిబోమన్నాడు. ఆ చర్మం బిళ్లను తులసమ్మ, వెంకమ్మ ఒక డబ్బాలో రహస్యంగా దాచారు. చిత్రంగా దాని నుండి ఒక వింతైన పరిమళం ఆశ్రమమంతా వ్యాపించింది. దానికి కారణం తెలపమని తులసమ్మను వెంకమ్మను భక్తులు వేధించారు. చివరకు అమాయకురాలు వెంకమ్మ ఒక భక్తునికి ఆ చర్మం బిళ్ళ చూపింది. అది మొదలు ఆ వింత పరిమళం అంతరించింది. శ్రీ స్వామివారు నడిచే రోజుల్లో ఒక్కొక్కప్పుడు రాత్రింబవళ్ళు నిద్రాహారాలు మాని నాదం మీటుతుండేవారు. రాత్రి నిద్ర తూగితే నాగజముడు ముళ్ళుతో పైపళ్ల చిగుళ్ళలోకి గుచ్చుకుని రక్తం కారుతుంటే ముంతలోని నీళ్లు పుక్కిలించి మరలా నాదం మీటడం మొదలెట్టేవారు. ఒకప్పుడు శ్రీ స్వామివారిని సేవకులు రెండెడ్ల బండి మీద తీసుకుపోతున్నారు. శ్రీ స్వామివారు బండిలో పడుకున్నారు. కొంతసేపటికి ఆయన కన్నులు మూసుకొని ధ్యానస్థులైనారు. బండి కుదుపుల వలన శరీరం జరిగి వారి మోకాలు బండి చక్రానికి రాసుకుని బాగా అరిగిపోయి రక్తం కారుతున్నది.
కొంచెం సేపటికి భక్తులు అది గుర్తించి బండి నిలిపి వారిని లేపే ధైర్యం లేక తడబడుతూ రక్తం తుడవ యత్నిస్తే ఆయన లేచి వారిని తుడవనివ్వలేదు. సమాధి స్థితిలోనున్న శ్రీ రామకృష్ణ పరమహంస గారిని పరీక్షించడానికి శ్రీ వివేకానందుడు వారి తొడపై నిప్పు కణిక పెట్టినా ఆయన కదల్లేదని చదివాము. శ్రీ స్వామివారు అట్టి స్థితిలో ఉండడం మరలా భక్తులు ఈనాడు స్వయంగా చూచారు. అవి శ్రీ స్వామివారు నడవలేని రోజులు. ఒకరోజు ఆయన అక్కిం వెంకట్రామిరెడ్డి గారింట్లో ఉన్నారు. సుమారు ఉదయం 10 గంటలకు పనులు చేసుకుంటున్న సేవకులు శ్రీ స్వామివారు తమ స్థానంలో లేరని గుర్తించి వెతికారు. ఆయన ఒక బండి జల్లలోనున్నట్లు గుర్తించి భక్తులు పెద్దగా ఏడవసాగారు. శ్రీ స్వామివారు ఒత్తిగిలి పడుకున్నారు. 12 అంగుళముల పొడవున్న ఒక ప్రేగు వారి ఆసనం నుండి బయటకు వచ్చి ఉన్నది. దానిని ఒక కాకి పొడుస్తుంటే రక్తం కారుతుంది. భక్తులు కాకి నదిలించబోతే శ్రీ స్వామివారు అబ్బో అబ్బో, పాపం తీసుకుపోతుంటే తోలేస్తే ఎట్లా అన్నారు. ఆ దృశ్యం చూడలేక వెంకట్రామిరెడ్డి శ్రీ స్వామివారి కంటపడకుండా గాలిలో కర్రను తిప్పారు. కాకి వెళ్ళిపోయింది. కొంతసేపటికి పేగు లోనికి పోయింది. భక్తులు ఆయన్ను ఎత్తుకురాబోతే ఆయన ఒప్పుకోలేదు. వారే పరిగాడుతూ వచ్చి తన స్థానంలో కూర్చున్నారు. ఎంతోమంది తన సన్నిధిలో ఉండగా ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరిని లేచి ఇంటికి వెళ్ళమని గాని, మరొక చోట కూర్చోమని గాని, రోడ్డు దాకా నడిచి వెళ్ళమని గాని శ్రీ స్వామివారు ఆదేశించేవారు. ఫిబ్రవరి 1980లో శ్రీ స్వామివారు తమ భక్తురాలైన నారాయణదాసు ఆశ్రమంలో ఉండగా తమ సేవకులను తూర్పు వైపు గుట్ట వరకు నలుగురిని పోయి రమ్మని ఆజ్ఞాపించారు. ఇద్దరు వెళ్ళి వస్తే ఒప్పుకోలేదు. నలుగురు కలిసి తూర్పు త్రోవను వెళ్ళి అదే త్రోవను వస్తుంటే ఉత్తరపు త్రోవను రమ్మను అని మరొకరితో కబురు చేశారు. దీని భావం ఎవరికీ తెలియలేదు. ఒక్కొక్కప్పుడు శ్రీ స్వామివారు తమలో తాము బ్రహ్మాండంగా నవ్వుకునేవారు. ఆ నవ్వును టేప్ చేసుకునే భాగ్యం ఉంటే ఎలా ఉండునో. పెంచలకోనలో ఉండగా శ్రీ స్వామివారి దగ్గరకు ఎవరో వ్యాధిగ్రస్తులు వస్తే గురవయ్యను గుడ్డతో వారికి మంత్రించమన్నారు. మంత్రించగానే గురవయ్యను శ్రీ స్వామివారు మంత్రించారు. శ్రీ స్వామివారు శరీరంతో ఉండగానే పెన్నబద్వేలు దగ్గర ఉన్న అంకాళమ్మ బోటు అనే ప్రాంతం నుండి ఒక ఆమె తన మేకపిల్ల తప్పించుకుంటే వెతుక్కుంటూ శ్రీ స్వామివారి విడిది ప్రాంతానికి వచ్చింది. ఆమెకు శ్రీ స్వామివారు నట్ట నడిగుండంలో కూర్చొని కనిపించారు. ఈనాటితో శ్రీ స్వామివారి పని అయిపోయింది. శ్రీ స్వామివారిని చూడలేమని ఆమె వెళ్ళిపోయింది. తెల్లవారి ఏటికి పోయినప్పుడు శ్రీ స్వామివారు స్నానం చేసి పంచారబెట్టుకుంటూ కనిపించారట. ఈమె ఈ విషయం శ్రీ స్వామివారు శరీరంతో ఉండగానే గొలగమూడి ఆశ్రమంలో అందరికీ చెప్పింది. శ్రీ స్వామివారు ఒకనాడు నాగజముడు ముళ్ళు తొక్కి వచ్చి తన బృందంలోని వారిని తీయమన్నారు. వారు శ్రీ స్వామివారి పాదాన్ని కుట్టి గాయం చేశారే గాని ముళ్ళు తీయలేకపోయారు. కోడూరు వెంకమ్మకు శ్రీ స్వామివారు తమ కాలిచ్చి ముళ్ళు తీయమన్నారు. ఆమె ఎంత చిగుళ్లలో కుడుతున్ననో శ్రీ స్వామివారు అబ్బా అనైనా అనలేదు, కాలు కదల్చలేదు. చివరకు ఆమె మల్లె ముళ్ళుతో పెరిగితే 3 అంగుళాల ముళ్ళు వచ్చింది.
అంత ముళ్ళుతో ఆయన ఎలా నడిచారో! ముళ్ళు తీసినందుకు గాను వెంకమ్మకు ఒక మల్లెముళ్ళు, సూది, బ్లేడు బహుకరించారు. నెల్లూరులో ట్రాఫిక్ ఎక్కువ గనుక శ్రీ స్వామివారిని ఎప్పుడూ భక్తుల ఇంటి నుండి గాని, దత్తాత్రేయ మందిరం నుండి గాని బస్టాండుకు రిక్షాలో తీసుకుపోవడం అలవాటు. ఒకరోజు శ్రీ స్వామివారి సేవకులు శ్రీ స్వామివారిని ఒంటరిగా వెంకట్రావింట్లో వదిలిపెట్టి సినిమాకు వెళ్ళి వచ్చారు. తెల్లవారి బస్టాండుకు పోవడానికి రిక్షా తెస్తే శ్రీ స్వామివారు ఎక్కకుండా అంత ట్రాఫిక్లోనూ వీరి చేత డోలీలో కూర్చొని మోయించుకున్నారు. రాత్రి చెప్పకుండా సినిమాకు పోయినందుకు ఇది శిక్ష అని గుర్తించారు ఆ సేవకులు. శ్రీ స్వామివారి సేవలో వారు చెప్పినట్లుగాక మరొక విధంగా దోషంగా చేస్తే శ్రీ స్వామివారు మాత్రం మౌనంగా ఉండి ప్రధాన సేవకునికి తగిన శిక్ష అనుభవానికి వచ్చేటట్లు చేయడమేగాక ఇది ఫలానా దానికి శిక్ష అని ఆత్మలో ఎరుకపరిచేవారు. రాజపద్మాపురం వాస్తవ్యులు బిరిజేపల్లి మస్తాన్ నాయుడు గారు తాను చూసిన ఒక అసాధారణ లీలను వివరించారు. శ్రీ స్వామివారు ఒకరింటికి వెళ్ళి, అమ్మా తినేందుకేమన్నా పెట్టమ్మా అని అడిగారు. ఆమె ఇంటిలో శ్రీ స్వామివారికి సమర్పించేందుకు ఏమీ లేదు. శ్రీ స్వామివారికి లేదని చెప్పడం ఎలాగా అని ఆలోచిస్తోంది. శ్రీ స్వామివారికి ఆమె బాధ తెలియకుంటే కదా. వెంటనే, అమ్మ కొంచెం కారపొడి పెట్టమ్మా అన్నారు. శ్రీ స్వామివారు దాన్ని వంటకు వాడుకుంటారని తలచి ఆ ఇల్లాలు ఒక గ్లాసు నిండా మిరప్పొడి తెచ్చి ఒక ప్లేట్లో పోసి శ్రీ స్వామివారికి అందించింది. ఆ ప్లేట్లోని మొత్తం మిరప్పొడిని 2 నిమిషాల్లో చప్పరించి మొత్తం మింగేసి చేతులు దులుపుకొని, ఇక రాసుకో అయ్యా అని ఆమెకు ఒక ఆశీర్వాద చీటీ వ్రాయించి ప్రసాదించి వెళ్ళారు. శ్రీ వెంకయ్య స్వామి వారికి జై. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా సబ్స్క్రైబ్ చేసిన వారు పక్కనేనున్న బెల్ ఐకాన్ టచ్ చేస్తే నా నోటిఫికేషన్స్ వెంటనే మీకు అందుతాయి.